ఆ, మీరు ఇట్లా రోడ్ల మీద లైన్లు ఇట్లా కడుతురు కదా, మీరు అట వేరే పార్టీకి సంబంధించిన వాళ్ళు అట యూరియా కోసం వచ్చిన వాళ్ళు కదా.
ఆ. ఓ ఓర్ బామ్మార్ది కాదరా, గెలిపితే పోయి బామ్మర్ది ఈ కథ చెప్తాడు.
మార్పు మార్పు అన్నారు, ఎట్టుంది మార్పు?
ఏది మార్పు? ఏది మార్పు? ఏది వాడు చేసింది?
ఆ. ఉమ్.
బాధ దిగల మమ్మల్ని బా బాణపాలు చేసి మమ్మల్ని వాడిని గెలిపిస్తే వాడు పోయి కుప్పలు కుక్కులే మేము అవతారం ఎత్తుతాంటివి.
ఎన్ని రోజుల నుంచి తిరుగుతున్నావు అమ్మా?
పదిహేను రోజులు నాయన లోపల పోతాడు ఆగరా బామ్మర్ది గాడు దేవేందర్ రేవందర్ రెడ్డి తొక్కితే పాతాలకు బో.
ఉమ్. నువ్వు పుట్టిన కాంచి ఈ పరిస్థితి చూసినావా?
ఈ పరిస్థితి నేనా చూడలే.
ఆ.
ఆ బామ్మర్దిగా పాతాలకు పోవాలి ఈసారి.
అంత కోపం వస్తుంది ఏందమ్మా నీకు?
అంత కోపం. మొన్న ఉరికి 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 వచ్చినా మొన్న దొరకలే బత్త ఇప్పుడు నేల నాటేసి మళ్ళీ మనం ఆడ ఎట్లా కొట్టిన ఓట్లను కొట్టిన ఓట్లను పండుతాయి.
ఆ. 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 ఆ.
ఎట్లా పండు ఎట్లా ఇట్లా ఓడుపుకుంటున్నాము, రక్తం నీళ్ళు చేసుకొని వరాలు వేసుకొని ఒడ్డేసుకొని మళ్ళా నా కలవక ముందే మేము నా మందేక మీద కలిపి కలిపేసినాము. ఇంతవరకు మందు బత్తలేదా? ఎట్లా పంటాయి?
ఇప్పుడు ఈ పండపోతే పరిస్థితి ఏంది?
ఆడో పైన కూర్చున్నాడు ఆ బామ్మర్ది గాడు, మేము అవతారం ఎత్తుతాను.
ఆ. ఇప్పుడు ఈ పండగ పోతే మీ పరిస్థితి ఏంది?
మా పరిస్థితి ఏంది? మా పరిస్థితి ఏంది? ఎట్లా బతకాలి?
అంటే మళ్ళీ మా మా మహిళలు మళ్ళీ మాకు ఓటేస్తారు, పదేళ్ళు నేనే ఉంటా అంటాడు.
మే ఉంటే ఎట్లా ఉంటుందో చూద్దాం కాదు, ఎట్లా ఉంటుందో చూస్తాం ఇక.
ఆ?